తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో జనసేన ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్ కు మద్దతుగా కార్యకర్తలు ర్యాలీ చేపట్టారు. రూరల్ సీట్ దుర్గేష్కే ఇవ్వాలంటూ పాదయాత్ర చేశారు. కడియం దేవి చౌక్ సెంటర్ నుండి కోటపల్లి బస్టాండ్ వరకు ర్యాలీ సాగింది. పవన్ ఇప్పటికైనా టికెట్ విషయంలో పునరాలోచన చేయాలని కోరారు. లేదంటే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామంటున్నారు. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం రాజమండ్రి రూరల్ సీటు కందుల దుర్గేష్కి కేటాయించాలంటూ కూడా పెద్ద ఎత్తున దుర్గేష్ వర్గీయులతో పాటు జనసేన కార్యకర్తలు ర్యాలీ చేపట్టారు పాదయాత్రగా. కడియం ఏదైతే దేవి చౌక్ సెంటర్ నుంచి దాదాపుగా కోటిపల్లి బస్ స్టాండ్ వరకు కూడా పెద్ద ఎత్తున ర్యాలీగా వస్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా రూరల్ సీటు కందుల దుర్గేష్కి కేటాయించకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయనేది ప్రస్తుతం జనసేన కార్యకర్తలు చెప్తున్నారు. కొంతమంది జనసేన నాయకులు అసలు పాదయాత్ర చేపట్టారు, ఇప్పటికే నిడదవోలు సీటు ఖాయమని చెప్తున్నారు, మీరేమో రూరల్ సీట్ అంటారు. ఏ ఉద్దేశంతో పాదయాత్ర చేపట్టారు?
మేము రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్ గారు గత ఓడిపోయినప్పటి నుంచి కూడా ఇప్పటికి వరకు కూడా చాలా బలంగా పనిచేస్తూ ఉన్నాడు. మొన్న మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా రాజమండ్రి సెంట్రల్ ఆఫీసులో ఒక మీటింగ్ పెట్టి ముఖ్యమైన కార్యకర్తలతో రూరల్ జనసేన పార్టీదే, ఇక్కడ కందుల దుర్గేష్ అభ్యర్థి అని సాక్షాత్తు జనసేన పార్టీ అధ్యక్షుడైన మా పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. ప్రకటించిన సీటునే నిలబెట్టుకోకపోతే అధ్యక్షుడి మీద సాధారణ కార్యకర్తకు ఏ విధంగా గౌరవం ఉంటుంది? మేము కూడా కోరేది ఏంటంటే రూరల్ ఖచ్చితంగా దుర్గేష్కి ఇవ్వాల్సిందే.
అంటే ఇప్పటికే వెళ్ళమని ఒకవేళ కనుక రూరల్ పరిస్థితి ఏంటండి?
ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే మా అధ్యక్షుడు ఇచ్చిన మాట ప్రకారం రూరల్ సీటు దుర్గేష్ కేటాయించాలి. లేకపోతే ఏ విధంగా ఉంటుందో ఈ నిరసన కార్యక్రమం చూశారు మీరు.
అంటే ఏం చెప్పదలుచుకున్నారు? జనసేన అధిష్టానానికి ఇప్పటికే పొత్తులో భాగంగా ధర్మంలో భాగంగా ప్రకటించమని చెప్తున్నారు, మీరేమో మద్దతుగా దుర్గేష్కి మద్దతుగా పాదయాత్ర చేపట్టారు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి అని మేము పడతలు పెట్టింది. జగన్మోహన్ రెడ్డి గారు గద్దె దిగాలి అంటే అన్ని నియోజకవర్గాల్లో గెలవాలి. ఈ రూరల్ నియోజకవర్గంలో దుర్గేష్ గారు అయితేనే గెలిచే అవకాశం ఉంది, ఇంకొకరైతే ఖచ్చితంగా ఓడిపోయే అవకాశం ఉంది. కాబట్టి పొత్తు ధర్మం కాదు ఇది.
పొత్తుల ధర్మంగా పక్కన నిడదవోలు వెళ్ళమంటున్నారు, మీరేమో ఆయనకు సీటు ఇవ్వమంటున్నారు. ఏం అధిష్టానం తీసుకు ఏం తీసుకెళ్ళబోతున్నారు?
ఏంటి రూరల్లో దుర్గేష్ గారు అనే వ్యక్తి అందరి వాడు, అందరికీ కలుపుకోరితనంగా తిరిగే వ్యక్తి, మంచి మనిషి. అటువంటి వాడిని వదులుకుంటే చాలా పార్టీ నష్టపోద్దని మేము భావిస్తున్నాం.
పునరాలోచించాలి. ఎందుకంటే పార్టీ కోసం కష్టపడ్డా మేము ఖచ్చితంగా రూరల్ సీటు ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు ఉన్నటువంటి కందుల దుర్గేష్కే కేటాయించాలంటారు. దుర్గేష్కి సంబంధించినటువంటి కార్యకర్తలు కానవచ్చు, వర్గీయులు కానవచ్చు, పెద్ద ఎత్తున పాదయాత్రకు నడుచుకుంటున్నారు జనసేన కార్యకర్తలు. క్యాన్పస్ శ్రీరామ్తో కలిసి సత్య టీవీ నైన్ ధవళేశ్వరం నుంచి.